బోధన్‌లో కమ్మ సంఘ భవన ప్రారంభం, ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణ ఘనంగా. కమ్మ సంఘం ఉత్సవ వేడుకలలో రాజకీయ, సామాజిక ప్రముఖుల సమాకలనం. బోధన్‌లో ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణ, కమ్మ సంఘం కొత్త భవనానికి శుభారంభం. తెలంగాణ కమ్మ సేవా సంఘం సంఘాల సమైక్య ఆధ్వర్యంలో విశేష కార్యక్రమం. బోధన్ పట్టణంలోని కమ్మ సంఘం ఆధ్వర్యంలోని నూతన భవన ప్రారంభోత్సవం మరియు స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్ర స్థాయి నాయకులు, మాజీ మంత్రులు మరియు కమ్మ సంఘం ప్రముఖులు హాజరై కార్యక్రమానికి మరింత వైభవం చేకూర్చారు. ముఖ్య అతిథులుగా శ్రీ అరికేపూడి గాంధీ, తెలంగాణ రాష్ట్ర ప్రజా హద్దుల కమిటీ చైర్మన్ హాజరయ్యారు. తెలంగాణ కమ్మ సేవా సంఘాల సమైక్య గౌరవ అధ్యక్షులు శ్రీ నల్లమోతు భాస్కర్రావు, మాజీ శాసనసభ్యులు శ్రీ చలసాని వెంకటేశ్వరరావు, రాష్ట్ర కళా మాజీ చైర్మన్ ముమ్మాళ్ల లేని అమర్నాథ్ బాబు మరియు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. అధ్యక్షులు శ్రీ పల్లేపాటి శివనారాయణ, కార్యదర్శి దేవలూరి హరినాథ్ బాబు, కోశాధికారి పల్లేపాటి శ్రీధర్ నేతృత్వంలో ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. వేడుకల్లో డాక్టర్ వేణుగట్ట సునీల్ కుమార్ చౌదరి, నాందెళ్ల రమేష్, ద్రోణాపల్లె అశోక్, కరటూరి సూర్యనారాయణరావు, రిపీట్, కరటూరి సూర్యనారాయణ, పావులూరి వెంకటేశ్వర్, వేళంగ తిలక్, మేదరమెట్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సామాజిక సమైక్యతకు మేళవింపుగా నిలిచింది.
ఏ వర్గానికైతే ముందు 15 ఎకరాలు తీసుకున్నారు, విచిత్రమైంది కాబట్టి కోర్టు స్టే ఇచ్చినారు. ఖచ్చితంగా కూడా ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా తప్పకుండా నేను సానుకూలంగా అది కోర్టులో అయ్యేటట్టు మా ప్రయత్నం మేము చేస్తామని నేను కూడా అడిగినట్టు అందరం కూడా కోరుకుంటా ఉన్నాం.
ఒక 5 నిమిషాలు.
సెటిల్ అవడానికి వచ్చినా స్థానికంగా ఉండగలుగుతున్నారు. కానీ విద్యార్థులు హైటెక్స్ పేరు మీద కానీ, ఎడ్యుకేషన్ పేరు మీద కానీ అటువంటి వాటి మీద పెడితే ఈ కమ్యూనిటీలో ముందుకొచ్చే తరానికి ఉపయోగపడుతుంది. కానీ ఆ విధంగా వాళ్ళు కూడా ఆలోచిస్తారని మా వంతు కర్తవ్యంగా ఆ ప్రయత్నం కూడా చేస్తామనేటువంటి మాట చెప్తూ, ఈ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ఆర్థిక
రండి రండి.
జోహార్ నందమూరి తారక రామారావు గారు, జోహార్ నందమూరి తారక రామారావు గారు.
ఏమైనా వాట్ల ఓట్ల మీద ప్రేమైనా సమాజ బాధ్యత అని అనుకుంటూనే నిధులు వచ్చేటువంటి పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి ఇక సిగ్గుపడాల్సిన పరిస్థితి, బాధపడాల్సిన పరిస్థితి వెనకబడలేదు. మన వాళ్ళని వాళ్ళని చూసుకోవాల్సినటువంటి కనీస పరిస్థితి కొంతలో ఉన్న సమాజంలో ఉన్న కొంతమంది పెద్దల కన్నా ఎవడూ పట్టించుకోలేని పరిస్థితుల్లో కనీసం వీళ్ళన్నా పట్టించుకుంటారనేటువంటి బాధ్యత పెద్దలుగా ఆర్థికంగా ఉన్న వాళ్ళల్లోనూ, నాయకులు అనుకునే వాళ్ళల్లోనూ, ఆర్థికంగా బలపడినటువంటి వాళ్ళల్లో కూడా భాస్కర్రావు గారు చెప్పిన మాట వాస్తవం.
చేశారు. అక్కడ పేద పిల్లల విద్యా దేవాలయం ఆల్రెడీ 50 మంది 60 మంది పోషిస్తున్నారు. పోషణ కూడా ఉచితంగా రూమ్, బట్టలు, చక్కటి భోజనం, చక్కటి చదువులతో కార్యక్రమం నడుస్తుంది. ఇతర ప్రాంతాల నుంచి కూడా మా పిల్లలు కూడా కమ్మ సంఘంలో, బోధన కమ్మ సంఘంలో జాయిన్ చేస్తే బాగుంటుందని వచ్చినటువంటి రిప్రజెంటేషన్లు కూడా నాకు చాలా వరకు కూడా తెలుసు. మరి అంత బాగా మెయింటైన్ చేస్తే సహజంగా వస్తూ ఉంటాయి. మరి గొప్పగా రూమ్స్ ఇందాక పైకి వెళ్ళాక ఒక మిత్రుడు అన్నాడు, సీఎం గారు వచ్చినా ఇక్కడే దిగాలని. గతంలో మండవ వెంకటేశ్వర గారు సీఎం గారు వస్తే కూడా మరి నిజామాబాద్ కమ్మ సంఘంలోనే దించారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే అంత చక్కటి గొప్ప అవకాశం చేశారు, ఖచ్చితంగా ఆ లెవెల్లో చేశారు, మీకు ఎటువంటి సందేహం లేదు. అంతకన్నా గొప్ప అవకాశాలు మీకు వస్తాయి. ఎందుకంటే మీకు మీ కష్టానికి, మీ శ్రమకి మా పెద్దమ్మలు, మా సోదరులు అందరూ కూడా ఇంత ఎండలో వ్యవసాయం ఉన్న మంచి రోజు ఇవాళ అన్ని దేవాలయాల్లో పట్టాభిషేకం జరుగుతున్నా ఇది మన కుటుంబ సభ్యుల ఆస్తి. ఈ ఆస్తి ఇనాగ్రేషన్ చేసుకునే కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఇందాక వెంకటేశ్వర సార్ చెప్పారు, ఇంత ఎండ, కోతలు నడుస్తున్నాయి, బిజీ పనులు, ఎక్కువ రైతు కుటుంబాలు, మరి కష్టం అవుతుందేమో అయినా కూడా పర్వాలేదు, ఈరోజు మంచి రోజు అని చెప్పి కార్యక్రమం పెట్టారు. మరి వేదిక మీద పెద్దలందరి మాటలు విన్నారు. అందరూ మంచి కోరి పాజిటివ్ ఆలోచనలతో మాత్రమే చక్కగా చెప్పారు. కానీ గ్రౌండ్ ప్రాక్టికాలిటీలోకి వచ్చేసరికి ఎన్నో అవాంతరాలు, ఎన్నో ఇబ్బందులు. మురళీమోహన్ గారు చెప్తా ఉండేవాడు, ఒక డబ్బాలో పీతలన్నీ వేస్తే పైకెక్కిన పీతలు కింద పీతలు ఆగుతూ ఉంటున్నారు. అటువంటి ఇబ్బందులు కూడా మేము అధిగమిస్తూ ఉన్నాం. ఇందాక ఒక మిత్రుడు చెప్పాడు, ఎవరు ఏమనుకున్నా పర్లేదు, మనస్సాక్షిగా మంచి చేస్తున్నాం, మన కుటుంబం కోసం చేద్దాం, అదే చేద్దాం తప్పించి వాళ్ళ మాటలు విని.
ఫ్లైట్ ఎక్కుతున్నారు తప్పించి సివిల్స్ చదువుకొని ఒక ఐపీఎస్ అధికారి గాను, ఒక ఐఏఎస్ అధికారి గాను, ఒక ఐఏఎఫ్ఎస్ అధికారి గాను, ఒక ఐఆర్ఎస్ అధికారి గాను ఇక్కడ ఉందామని ఆలోచన చేయట్లా. మన వాళ్ళు ఇప్పటికే తగ్గిపోయారు, ఏళ్ల మీద లెక్క పెట్టచ్చు. మరి ఆనాడు మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు చాలామంది మన వాళ్ళు ఉండేవారు, ఎంతోమంది శాసనసభ్యులు ఉండేవారు, ఎంతోమంది అధికారులు ఉండేవారు. కానీ ఎన్ని అధికారాలు వచ్చినా స్వార్థం కోసం ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు.
స్థలం అడుగుదామని కొండయ్య గారు అనుకుంటారు, స్టేజ్ మీద మాట్లాడారు. నేనన్నాను, ఎవరికీ లేని మనం అడుక్కోవడం ఎందుకబ్బా, మనం బలంగానే ఉన్నాం, మన ఆలోచన మన బొట్టాలు చేయొచ్చు. కింద వర్గాల నుంచి బ్రాహ్మణులకి, రెడ్డిలకి, వెలమాస్కి, కమ్మాస్కి అందరికి ఇచ్చే సందర్భంలో కూడా మొన్న కూడా మర్చిపోకుండా మన వాళ్ళ యొక్క ప్రయత్నంతో గాంధీ గారు కానీ, మిగతా సంఘాల యొక్క కొద్ది చైతన్యం దాంట్లో భాస్కరరావు కానీ ఆ రోజున నలుగురు ఐదుగురు శాసనసభ్యులుగా చంద్రశేఖరరావు గారికి విజ్ఞప్తి చేస్తే హైదరాబాద్ లాంటి మెయిన్ ప్లేస్లో, హైటెక్ సిటీలో మన వాళ్ళు ఎక్కువగా ఉంటారనేటువంటి ఒక ఉద్దేశం కానీ, హైటెక్స్లో ఉంటామనే ఉద్దేశంతో కానీ 5 ఎకరాలు ఇవ్వడం జరిగింది. కానీ ఏ వర్గానికైతే ముందు 15 ఎకరాలు తీసుకున్నారు, విచిత్రమైంది కాబట్టి కోర్టు స్టే ఇచ్చినారు. ఖచ్చితంగా కూడా ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా తప్పకుండా నేను సానుకూలంగా అది కోర్టులో అయ్యేటట్టు మా ప్రయత్నం మేము చేస్తామని నేను కూడా అడిగినట్టు అందరం కూడా కోరుకుంటా ఉన్నాం.
అన్న, ఒక 5 నిమిషాలు.
సెటిల్ అవడానికి వచ్చినా స్థానికంగా ఉండగలుగుతున్నారు. కానీ విద్యార్థులు హైటెక్స్ పేరు మీద కానీ, ఎడ్యుకేషన్ పేరు మీద కానీ అటువంటి వాటి మీద పెడితే ఈ కమ్యూనిటీలో ముందుకొచ్చే తరానికి ఉపయోగపడుతుంది. కానీ ఆ విధంగా వాళ్ళు కూడా ఆలోచిస్తారని మా వంతు కర్తవ్యంగా ఆ ప్రయత్నం కూడా చేస్తామనేటువంటి మాట చెప్తూ, ఈ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ఆర్థిక హక్కుల కానీ.
2020 జనవరి నాడు కమ్మ సంఘం సెక్రటరీగా బాధ్యతలు తీసుకుని అప్పటి నుంచి నిర్విరామంగా కృషి చేస్తున్నటువంటి మా అధ్యక్షులు, టీం లీడర్ అయినటువంటి శివనారాయణ గారికి ముందుగా అకుంఠిత దీక్షతో మరి మా సహాయ సహకారాలతోని ఆయనతో వెన్నంటి మేము ముందుకు సాగుతున్నాం. ప్రత్యేకంగా ముందుగా ఆయనకి అభినందనలు తెలుపుతూ కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మా తండ్రి గారు అయినటువంటి దావులూరి రాధాకృష్ణమూర్తి గారి ఆ రోజున చిన్న లోన పైన తిరుగుతూ మాధవరావు గారు ఆయన కృషి చేస్తూ తిరిగినటువంటి ఆ సత్ఫలితాలకి ఈ రోజున తండ్రి గారికి కూడా ఒక రకంగా మనసు తృప్తి జరుగుతుంది. అంతేకాకుండా ఆయన ఆకాంక్షలకి, కోరికలకు అనుకూలంగా మరి ఈ 5 సంవత్సరాల కృషి ఫలితంగా ఎంతోమంది దాతలు మరియు ఇంకా సహాయ సహకారం ఇచ్చినటువంటి అందరికీ, వచ్చినటువంటి వారి అందరికీ ఎక్కడో వ్యయ ప్రయాసాలకి ఓర్చుకుని వచ్చినటువంటి దాతలు అందరికీ, బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు, కమ్మ సోదరులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి వారందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ, అంతేకాకుండా శ్రీ కాకతీయ చేయూత చారిటబుల్ ట్రస్ట్ నిర్వహించి అప్పటి నుంచి సుమారుగా 3 సంవత్సరాలు అయిపోయింది దిగ్విజయంగా. ఇప్పుడు ప్రస్తుతం 60 మంది పిల్లలు చదువుతూ ఉన్నారు. ముందు ముందు కూడా ఇంకా ఈ ట్రస్ట్ను అభివృద్ధి చెంది దాతల సహాయ సహకారాలతో ముందుకు వెళ్ళాలని కోరుతూ.
దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్నటువంటి కమ్మజన సంఘ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి మంజీరా ఫంక్షన్ హాలు, అదేవిధంగా ఇతర ఉన్నటువంటి గెస్ట్ రూమ్లు కూడా ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషమైన విషయం. గత 5 సంవత్సరాలు బట్టి కూడా సుదీర్ఘ కష్టంతో పనిచేసినటువంటి కార్యవర్గం కానీ ఇతరత్ర ఉన్నటువంటి కమ్మ కుల బాంధవులు, దాతల సహకారంతో ఈనాడు ఈ విధంగా మనం సుందరమైనటువంటి భవనాన్ని నిర్మించుకోగలిగాం. రాబోయే రోజుల్లో కూడా అనేక సేవా కార్యక్రమాలు చేయడంతో పాటు సమాజంలో ముఖ్యంగా మన పాత్ర వహిస్తూ సామాజికంగా ఉన్నటువంటి రుగ్మతలను తొలగించడంతో పాటు ప్రభుత్వం ఆదరణకు, పథకాలకు నోచుకొని అగ్రవర్ణ పేదలకు, ముఖ్యంగా కమ్మ కులంలో ఉన్నటువంటి సామాజిక వర్గంలో ఉన్నటువంటి అనాథలు, అభాగ్యులకి మేలు చేయాలి, వాళ్ళకు కూడా ఎంతో కొంత మన సహకారం అందించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి కాకతీయ చేయూత చారిటబుల్ ట్రస్ట్ ద్వారా దాదాపు 60 మందికి ఉచితంగా విద్యను అందించడంతో పాటు రాబోయే రోజుల్లో కూడా ఈ సంఖ్యని పెంచి 100 మంది దాకా విద్యార్థులకు అవకాశం కల్పించే మార్గాలు కూడా అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఒక దిశలో ఆ కార్యక్రమాలు చేస్తుంటేనే మరొక విధంగా అనేక సామాజిక కార్యక్రమాలు చేపట్టడానికి ముందుకు వచ్చినటువంటి కమ్మజన బాంధవులు, అదేవిధంగా కార్యవర్గ సభ్యులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. మనకి తెలుగు జాతికి ఆదర్శప్రాయుడు అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని నేడు కమ్మ సంఘం ఆవరణలో ప్రారంభించుకోవడం చాలా సుపరిణామము. గతంలో ఎంతోమంది మేము పార్టీ పరంగా కానీ ఇతరత్ర ఉన్నటువంటి ఎన్టీఆర్ అభిమానులు బోధన పట్టణంలో ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో చొరవ తీసుకున్నప్పటికీ కూడా కారణాల రీత్యా రకరకాల ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏర్పాటు చేయలేకపోయాం. ఆ బాధ మాకు ఉండేది. దాన్ని తొలగిస్తూ నేడు కమ్మ సంఘ ఆవరణలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ప్రారంభించుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఎన్టీఆర్ పేరుతోటి పాటు కమ్మ సమాజం ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు పేదల కోసం, సమాజంలో ఉన్నటువంటి ఇతర వర్గాలకు కూడా మేము చేయూతను అందించడంతో పాటు అన్ని వర్గాలను కలుపుకొని పోయి సమసమాజ స్థాపన కోసం మా వంతు కృషి చేస్తామని చెప్పి సార్వజనిక సమాజానికి ఒకసారి మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి కమ్మ సోదర సోదరీమణులు, అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కుల బాంధవులు, పెద్దలు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గురుగారు.
రాజశేఖర్ గారు
అది చెవులో. నేను చూసి అటు వస్తుంది మళ్ళా.
వెనక్కి వెనక్కి రావాలి హర్నాథ్ గారు.
మీరు వెనక్కి రమ్మా అన్నది గారు, మీరు వెనక్కి ఉండాలా, వెనకాల కనిపించట్లా.
మీరు కొద్దిగా వెనక్కి జరగాలి.
చేశారు. అక్కడ పేద పిల్లల విద్యా దేవాలయం ఆల్రెడీ 50 మంది 60 మంది పోషిస్తున్నారు. పోషణ కూడా ఉచితంగా రూమ్, బట్టలు, చక్కటి భోజనం, చక్కటి చదువులతో కార్యక్రమం నడుస్తుంది. ఇతర ప్రాంతాల నుంచి కూడా మా పిల్లలు కూడా కమ్మ సంఘంలో, బోధన కమ్మ సంఘంలో జాయిన్ చేస్తే బాగుంటుందని వచ్చినటువంటి రిప్రజెంటేషన్లు కూడా నాకు చాలా వరకు కూడా తెలుసు. మరి అంత బాగా మెయింటైన్ చేస్తే సహజంగా వస్తూ ఉంటాయి. మరి గొప్పగా రూమ్స్ ఇందాక పైకి వెళ్ళాక ఒక మిత్రుడు అన్నాడు, సీఎం గారు వచ్చినా ఇక్కడే దిగాలని.
గతంలో మండవ వెంకటేశ్వర గారు సీఎం గారు వస్తే కూడా మరి నిజామాబాద్ కమ్మ సంఘంలోనే దించారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే అంత చక్కటి గొప్ప అవకాశం చేశారు, ఖచ్చితంగా ఆ లెవెల్లో చేశారు, మీకు ఎటువంటి సందేహం లేదు. అంతకన్నా గొప్ప అవకాశాలు మీకు వస్తాయి. ఎందుకంటే మీకు మీ కష్టానికి, మీ శ్రమకి మా పెద్దమ్మలు, మా సోదరులు అందరూ కూడా ఇంత ఎండలో వ్యవసాయం ఉన్న మంచి రోజు ఇవాళ అన్ని దేవాలయాల్లో పట్టాభిషేకం జరుగుతున్నా ఇది మన కుటుంబ సభ్యుల ఆస్తి. ఈ ఆస్తి ఇనాగ్రేషన్ చేసుకునే కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఇందాక వెంకటేశ్వర సార్ చెప్పారు, ఇంత ఎండ, కోతలు నడుస్తున్నాయి, బిజీ పనులు, ఎక్కువ రైతు కుటుంబాలు, మరి కష్టం అవుతుందేమో అయినా కూడా పర్వాలేదు, ఈరోజు మంచి రోజు అని చెప్పి కార్యక్రమం పెట్టారు. మరి వేదిక మీద పెద్దలందరి మాటలు విన్నారు. అందరూ మంచి కోరి పాజిటివ్ ఆలోచనలతో మాత్రమే చక్కగా చెప్పారు. కానీ గ్రౌండ్ ప్రాక్టికాలిటీలోకి వచ్చేసరికి ఎన్నో అవాంతరాలు, ఎన్నో ఇబ్బందులు. మురళీమోహన్ గారు చెప్తా ఉండేవాడు, ఒక డబ్బాలో పీతలన్నీ వేస్తే పైకెక్కిన పీతలు కింద పీతలు ఆగుతూ ఉంటున్నారు. అటువంటి ఇబ్బందులు కూడా మేము అధిగమిస్తూ ఉన్నాం. ఇందాక ఒక మిత్రుడు చెప్పాడు, ఎవరు ఏమనుకున్నా పర్లేదు, మనస్సాక్షిగా మంచి చేస్తున్నాం, మన కుటుంబం కోసం చేద్దాం, అదే చేద్దాం తప్పించి వాళ్ళ మాటలు విని.